జై Sree Radhe Krishna. పూర్వం ఉద్దాలకుడు అని ఒక మహర్షి ఉండేవాడు. అతనికి శ్వేతకేతువు అని ఒక పుత్రుడు, సుజాత అనే ఒక పుత్రిక కలదు. ఈ శ్వేతకేతువు సాక్షాత్ వాణి స్వరూపాన్ని మానుష దేహంలో దర్శించిన గొప్పవాడు. ఉద్దాలక మహర్షికి కహోడుడు అనే ఒక శిష్యుడున్నాడు. ఇంద్రియ నిగ్రహం కలిగి నియమం కలిగి ఆచార్యుని సేవించేవాడు. గురువు ఆజ్ఞ ప్రకారం చాలా కాలం విద్యాభ్యాసం చేశాడు. కహోడుడు వినయం కలిగి ఉద్దాలకుని సేవలో నిమగ్నమయ్యాడు. గురువు శిష్యుని సేవాభావాన్ని గుర్తించి సంపూర్ణ వేదశాస్త్ర జ్ఞానాన్ని ఇచ్చి తన పుత్రిక అయిన సుజాతను కూడా భార్యగా చేస్తాడు. కొంతకాలానికి సుజాత గర్భవతి అవుతుంది. ఆమె గర్భం తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఓనాడు గాఢంగా వేదాధ్యయనం చేస్తూ మునిగిన తండ్రితో గర్భస్థ శిశువు ఇలా అంటాడు, మీరు రాత్రి అంతా శ్రమపడి వేదాధ్యయనం చేశారు, కానీ శుద్ధమైన ఉచ్చారణ అందులో లేదు అంటాడు. శిష్యుల మధ్యలో కూర్చుని కుమారునిచే నిందింపబడిన కహోడుడు కోపంతో కడుపులోని బాలునితో ఇలా అంటాడు, పొట్టలో ఉండి ఇలా నిందిస్తున్నావు కనుక నీవు శరీరంలో ఎనిమిది వంకర్లు పొందుతావు అని శపిస్తాడు. అతని శాపం ప్రకారమే అతను జన్మించాక అష్టావక్రుడని ప్రసిద్ధికెక్కాడు. సుజాత కడుపులోని గర్భం పెరగగా గర్భబాధ భరించలేక ఏకాంతంలో భర్తతో ఇలా అంటుంది, ప్రసవ సమయం దగ్గర పడుతోంది, తగిన ధనం ఉంటేనే మనం ఈ ఆపద గట్టెక్కుతాము, కనుక ధనాన్ని సంపాదించండి అని చెప్తుంది. భార్య మాటలు విన్న కహోడుడు ధనం కోసం జనక మహారాజు వద్దకు వెళ్తారు. ఆ సమయాన అక్కడ శాస్త్రాలు తెలిసిన బందీ అనే ఒక అతను బ్రహ్మర్షి అయిన కహోడుని ఓడించి నీటిలో ముంచివేస్తాడు. కహోడుడు బందీ చేతిలో ఓడిపోయి నీటిలో మునిగిపోయాడని ఉద్దాలకుడికి తెలుస్తుంది. వెంటనే సుజాత వద్దకు పోయి అష్టావక్రునికి ఈ వృత్తాంతం చెప్పవద్దు అని అంటాడు. సుజాత పుత్రునికి చెప్పకుండా ఆ విషయాన్ని దాచిపెడుతుంది. పుట్టిన తర్వాత కూడా అష్టావక్రునికి ఈ విషయం తెలియలేదు. ఉద్దాలకుడిని తన తండ్రిగా భావించేవాడు, మరి శ్వేతకేతువునేమో సోదరుడిగా భావించేవాడు. అష్టావక్రుడికి పన్నెండేళ్ళు వచ్చాయి. ఓనాడు తండ్రి వంటి ఉద్దాలకుని వడిలో కూర్చున్న అష్టావక్రుణ్ణి శ్వేతకేతువు కిందకి లాగివేసి, ఇది నీ తండ్రి వడి కాదు అని అంటాడు. దాంతో ఉద్దాలకుడు మనసు గాయపడుతుంది. అష్టావక్రుడు కూడా చాలా దుఃఖం కలిగి తన తల్లి వద్దకు పోయి, నా తండ్రి ఎక్కడ ఉన్నాడు అని అష్టావక్రుడు ప్రశ్నిస్తాడు. దీనురాలైన సుజాత జరిగిన వృత్తాంతమంతా కూడా కుమారునికి చెప్తుంది. ఈ రహస్యాన్ని విని అతడు శ్వేతకేతువుతో మనమిద్దరం కూడా జనకుని యజ్ఞానికి పోదాం అని అంటాడు. అక్కడ విద్వాంసుల శాస్త్ర చర్చలు కూడా వినవచ్చు, మంచి మంచి విందులు కూడా తిందాం. అక్కడికి పోవటం వల్ల మన విచక్షణాశక్తి, తెలివి కూడా పెరుగుతాయి. సుమధుర స్వరంతో వేదమంత్రాల పవిత్ర ఘోషలు కూడా వినపడతాయి అని అంటాడు. అప్పుడు మామాళ్ళిద్దరు కూడా సంపదతో తొలతొగే జనకుని యజ్ఞానికి వెళతారు.
అష్టావక్రుడిని చూసి ద్వారపాలకుడు మధ్యలోనే నెట్టివేస్తాడు. అది చూసిన అష్టావక్రుడు ఇలా అంటాడు, బ్రాహ్మణుడు మార్గంలో లేనప్పుడు అంధునికి, చెవిటివాడికి, స్త్రీకి, బరువు మోసేవానికి, రాజుకు మార్గం ఇవ్వాలి. బ్రాహ్మణుడు ఆ మార్గంలో వస్తే అతనికే మార్గం కల్పించాలి అంటాడు. మేమిద్దరం కూడా ఈ యజ్ఞాన్ని చూడాలని వచ్చాము, చాలా కోరికగా ఉంది, మేము అతిథులుగా వచ్చాం ఈ యజ్ఞంలో ప్రవేశించడానికి. మేము ఇరువురం కూడా యజ్ఞాన్ని దర్శించడానికి వచ్చాం. పైగా జనకునితో కలిసి మాట్లాడగోరుతున్నాం. ఈ ద్వారపాలకుడు మమ్మల్ని అడ్డగిస్తున్నాడు, మేము కోపంతో మండిపోతున్నాము అంటాడు. దాంతో ద్వారపాలకుడు ఇలా అంటాడు, మేము బందీ యొక్క ఆజ్ఞను పాలించేవాళ్ళం. మేం చెప్పే మాట మీరు వినండి. యజ్ఞశాలలో బ్రాహ్మణ బాలురకు ప్రవేశం లేదు. వృద్ధులకు, బుద్ధిమంతులైన బ్రాహ్మణులకే ప్రవేశం కల్పించాలని బందీ చెప్పాడు అని చెప్తాడు. దాంతో అష్టావక్రుడి విధంగా అంటాడు, యజ్ఞశాల వృద్ధుల కోసం తెరిస్తే అప్పుడైనా కూడా మమ్మల్ని ప్రవేశించనీయాలి. ఎందుకంటే మేము వృద్ధులం, తపో సంపన్నులం, బ్రహ్మచర్య నియమంతో ఉన్నాం, వేద ప్రభావం మాపై ఉంది అంటాడు. మేమిద్దరం కూడా పెద్దవారిని సేవిస్తాం, ఇంద్రియ నిగ్రహం కలిగిన వాళ్ళం, జ్ఞానశాస్త్రం ఆరితేరిన వారం. వయసును బట్టి చిన్నవాడని బ్రాహ్మణులను అవమానించరాదు, చిన్న కణం కూడా తాకినప్పుడు కాలుతుంది అంటాడు. ద్వారపాలకుడి విధంగా అంటున్నాడు, ఏకాక్షర బ్రహ్మను బోధించే అనేక రూపాలు గల సరస్వతీదేవి వాక్కు నీకు తెలిస్తే చెప్పు. నిన్ను నువ్వు బాలకునిగా తెలుసుకో, స్వయంగా ఎందుకు ప్రశంసించుకుంటున్నావు అంటాడు ద్వారపాలకుడు. దాంతో అష్టావక్రుడి విధంగా అంటాడు, శరీరం పెరిగితే జ్ఞానం పెరిగిపోదు. బూరుగ విత్తనం పెరిగే కొద్దీ కూడా సారం లేనిదిగా అవుతుంది. చిన్న చెట్లైనా పండ్లు కాయలు ఎక్కువగా ఉంటే అదే పెద్ద చెట్టు, ఫలాలు లేని చెట్టు పెరిగినా వ్యర్థమే అంటాడు. దానికి ద్వారపాలకుడు ఈ విధంగా అంటున్నాడు, బాలకులు వృద్ధుల నుంచి బుద్ధిని నేర్చుకుని కాలంతో పాటు వృద్ధులవుతారు. కొలది కాలంలోనే జ్ఞానం సంపాదించడం అసంభవం. నీవు బాలుడమైనా వృద్ధుని వల్లే ఎందుకు మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు అష్టావక్రుడు ఈ విధంగా అంటున్నాడు, జుట్టు నెరిసినంత మాత్రాన వృద్ధుని కాలేడు. బాలుడైనా జ్ఞాని అయితే దేవతలు అతన్ని వృద్ధుడని కీర్తిస్తున్నారు అంటాడు. వయసుచే, ధనంచే, బంధువులు ఎక్కువగా ఉండటంచే వృద్ధుడిగా లెక్కింపబడడు. మహర్షులు ఏర్పరిచిన ధర్మ మార్గమే మాకు గొప్పది అంటాడు. రాజసభలో బందిని చూడగోరి వచ్చాం ద్వారపాలక. కమలాల మాలను భరించే జనకునికి నా రాకను తెలియచెయ్యి అని అంటాడు. నేడు నీవు విద్వాంసులతో శాస్త్రచర్చ చేసే మమ్మలను చూస్తావు. వాదం ముదిరి బందీ కూడా ఓడిపోవడం గమనిస్తావు అంటాడు. బ్రాహ్మణులు, పురోహితులు, జనకుడు, విద్వాంసులు నా శ్రేష్టత్వాన్ని, లఘుత్వాన్ని కూడా నేను గుర్తిస్తారు అంటాడు. దాంతో ద్వారపాలకుడు ఈ విధంగా అంటాడు, వినయవంతులు, నేర్పుగల వారికి మాత్రమే వీలైన సభలో పదేళ్ల వయసు కలిగిన నీవు ఎలా ప్రవేశిస్తావు? సరే, నేను ఏదో ఒక ఉపాయంతో నిన్ను లోనికి ప్రవేశపెడతాను. యజ్ఞశాల వెలుపల ఉన్న రాజు దగ్గరకు తీసుకుని వెళ్ళి నీ విద్యుత్తును ప్రదర్శించమని చెప్తాడు. యజ్ఞమండపంలో రాజు నీ మాటలు వినగలిగే దూరంలో ఉన్నాడు. సూత్రాలతో అతన్ని ప్రసన్నం చేసుకో, అతడు అనుగ్రహిస్తే నీకు ప్రవేశం కల్పిస్తాడు అని చెప్తాడు. ఆపై నీ కోరిక కూడా తీరవచ్చు అంటాడు. దాంతో అష్టావక్రుడు రాజు దగ్గరికి సమీపించి ఈ విధంగా అంటాడు, నీవు జనకవంశంలో శ్రేష్ఠుడవు, చక్రవర్తివి. నీ యందు సంపద సమృద్ధిగా ఉంది. ఈనాటి కాలంలో యజ్ఞకర్మలను నీవే ఆచరిస్తున్నావు. పూర్వకాలంలో యయాతి మాత్రమే నీ వంటివాడు అని చెప్తాడు. నీ వద్ద బందీ అనే ప్రసిద్ధ విద్వాంసుడున్నాడు. వాద వివాదాల్లో పడిన బ్రాహ్మణులను శాస్త్రచర్చల్లో ఏదో విధంగా ఓడిస్తాడు. నీ మనుషులతోనే నిస్సందేహంగా నీటిలో మునిగేలా చేస్తాడని మేము విన్నాం. నేను బ్రాహ్మణుల ద్వారా ఈ సమాచారాన్ని తెలుసుకుని అద్వైత బ్రహ్మ పదార్థ చర్చకు వచ్చాను. ఈ బందీ ఎక్కడ ఉన్నాడు? సూర్యుడు నక్షత్రాలను కాంతిహీనం చేసినట్లు నేను అతన్ని ఓడిస్తాను అంటాడు. అప్పుడు రాజు ఈ విధంగా అంటున్నాడు, నీవు వాదనలో తలపడేవాని శక్తి తెలియక కుతూహలపడుతున్నావు. ప్రతివాదుల శక్తి తెలిసిన వాడే ఇలా మాట్లాడాలి. వేద వేదాంగాలు చదివిన చాలామంది కూడా బందీ ప్రభావాన్ని గుర్తించారు అంటాడు. బందీ వాదబలాన్ని తెలియక జయించాలి అని భావిస్తున్నాం. ఇంతకు పూర్వము బందీ వద్దకు వచ్చిన వారంతా కూడా సూర్యుని ముందు తారల వలె ఓడిపోయి వెళ్ళారు అంటాడు. జ్ఞానోన్ముక్తులైన బ్రాహ్మణుడు ఎంతోమంది బందీని జయించాలని వచ్చి అతని శక్తి ముందు నిలవలేక ఓడిపోయారు. ఓడిన వారు మారు పలకక సభ నుంచి బయటికి వెళ్ళిపోయారు. మరి సభాదులతో ఏ ముఖంతో మాట్లాడగలుగుతారు అని అంటాడు. అప్పుడు అష్టావక్రుడు ఈ విధంగా అంటున్నాడు, మా వంటి వారు బందీకి ఎదురుపడలేదు. అందుకే భయం లేక సింహంలాగా ఉన్నాడు. నేడు నా చేతిలో ఓడి మౌనంగా ఉండిపోతాడు. కదలక ఇరుసులో విరిగిన బండి చక్రంలా మారిపోతాడు అని అంటాడు. అప్పుడు రాజు ఈ విధంగా ప్రశ్నిస్తున్నాడు, ఎవడు ముప్పది అవయవాలు, పన్నెండు అంశాలు, ఇరవై నాలుగు పర్వాలు, మూడు వందల అరవై అరల పదార్థాలు తెలుసుకుంటాడో వాడే జ్ఞాని అని అంటాడు. దానికి అష్టావక్రుడు సమాధానంగా పన్నెండు అమావాస్యలు, పన్నెండు పూర్ణిమలు, ఇరవై నాలుగు పర్వాలు, ఋతురూపాలు అయిన ఆరు నాభులు, మాసాలు పన్నెండు అంశాలు, దినాలు మూడు వందల అరవై, ఇలా నిత్యము తిరిగే కాలచక్రమే నిన్ను రక్షిస్తుంది అంటాడు. అప్పుడు రాజు ఈ విధంగా పలుకుతున్నాడు, రెండు గుర్రాల వలె కలిసి ఉండి డేగవలే హఠాత్తుగా ఆకాశంలోంచి దిగుతాయి. ఆ రెండిటి గర్భాన్ని ఏ దేవతలు ధరిస్తారు? వారు దేన్ని పుట్టిస్తారు అని అడుగుతాడు. దానికి అష్టావక్రుడు ఈ విధంగా సమాధానం చెప్తున్నాడు. వాయువు సారథిగా కలిగిన మేఘం ఈ రెండిటి గర్భాన్ని ధరిస్తుంది. ఈ రెండు మళ్ళీ మేఘరూపమైన గర్భాన్ని పుట్టిస్తాయి అంటాడు. అప్పుడు రాజు ఇలా అడుగుతున్నాడు, నిద్రించే సమయంలో కండ్లు మూయనిది ఏంటి? పుట్టినా కూడా దేనికి నడిచే శక్తి ఉండదు? దేనికి హృదయం ఉండదు? ఏది వేగంగా పెరుగుతుందో తెలుపు అని అంటాడు. అప్పుడు అష్టావక్రుడు ఈ విధంగా సమాధానం చెప్తున్నాడు. చేప నిద్రిస్తున్నా కూడా కళ్ళు తెరిచే ఉంటుంది. గుడ్డు జన్మించినా కూడా కదలలేదు. రాతికి హృదయం లేదు. నది వేగంతో పాటు పెరుగుతూ ఉంటుంది కదా అంటాడు. దానికి రాజు ఇలా అంటున్నాడు, నీ శక్తి అమోఘం, దైవికం. నీవు బాలుడువైనా కూడా నా దృష్టిలో వృద్ధుడివే. వాద ప్రతివాదాల్లో నిన్ను మించినవాడు లేడు. నీకు యజ్ఞమండపంలో ప్రవేశం కల్పించబడుతోంది. నీవు కలవాలి అనుకున్న బందీ ఇతడే అంటాడు. అయితే అష్టావక్రుడిలా అంటాడు.
ఈ సభ సాటిలేని ప్రభావం కల రాజసమూహంలో నిండి ఉంది. వీరిలో బందీని నేను గుర్తించలేకపోతున్నాను. ఒకవేళ గుర్తిస్తే అగాధ జలంలో హంసవలె అతన్ని తప్పక పట్టివేయగలను అంటాడు. నీచే పరాజితులైన పండితులు నీట మునిగే నియమం కల్పించబడింది. కానీ నా ఎదుట నీవు ఈనాడు మాట్లాడలేవు. ప్రళయకాల అగ్ని సమీపంలో ఉన్న నది అగ్నివేడికి ఇంకినట్లు నా ఎదుట పడిన నీ వాదశక్తి నశిస్తుంది. నా ఎదుట నిలకడగా కూర్చో అంటాడు. అప్పుడు బందీ ఈ విధంగా చెప్తున్నాడు. నిద్రిస్తున్న పెద్ద పులిగా భావించి నన్ను మేల్కొల్పకు. దవడలను నాకే సర్పంగా అనుకో. పాదాలతో తొక్కి శిరస్సును కాలుమోపిన వానిని సర్పం కరవక విడవదు, తెలుసుకో అంటాడు. బలం లేకపోయినా గర్వంతో పర్వతాన్ని చేతితో కొట్టేవాడి చేయి గోళ్ళు చీలి నాశనమవుతాయి. పర్వతానికి మాత్రం ఏమీ గాయం ఏర్పడదు అంటాడు. దాంతో అష్టావక్రుడు ఈ విధంగా అంటున్నాడు. మైనాకుడి కంటే పర్వతాలన్నీ ఎలా చిన్నవో, లేగదూడలు ఆబోతుల కంటే ఎలా చిన్నవో, అలా భూమండలంలోని రాజులందరూ కూడా జనకుడు కంటే తక్కువ వారే. దేవతల్లో మహేంద్రుడు, నదులలో గంగా శ్రేష్టమైనది. ఈ విధంగా రాజులలో జనకుడే గొప్పవాడు. కావున బందీని నా సమీపానికి రప్పించండి అంటాడు. అప్పుడు బందీ సభలోకి వస్తుండగానే కోపించిన అష్టావక్రుడు గర్జించి బందీతో ఇలా అంటాడు. నేను అడిగిన ప్రశ్నలకు నీవు సమాధానం చెప్పు, నీవు అడిగిన వాటికి నేను సమాధానం చెప్తాను అంటాడు. అప్పుడు బందీ ఈ విధంగా అడుగుతున్నాడు. ఒక్కడే అగ్ని అనేక రకాలుగా ప్రకాశిస్తున్నాడు. ఒకే సూర్యుడు లోకానికి అంతటికీ వెలుగును ప్రసాదిస్తున్నాడు. శత్రునాశనం చేయగలిగిన ఇంద్రుడు కూడా ఒకటే వీరుడు. పితృదేవతల ప్రభువు యముడు కూడా ఒక్కడే అంటాడు. దానికి అష్టావక్రుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఇంద్రాగ్నులు మిత్రులు కలిసి సంచరిస్తారు. అలాగే దేవర్షులు, పర్వతనారదులు, అశ్వని దేవతలు, రథచక్రాలు, దంపతులు ఇద్దరుగా బ్రహ్మచే సృష్టించబడ్డారు అంటాడు. అప్పుడు బందీ విధంగా అంటున్నాడు. ఈ ప్రజల కర్మవశాన దేవ నర పశుపక్షాదులుగా పుడుతున్నారు. ఋక్సామ యజుర్వేదాలతో కలిసి యజ్ఞవిధిని సాగిస్తున్నారు. అధర్వులు ప్రాతఃసవనం, మధ్యాహ్న సవనం, సాయం సవనమని మూడు యజ్ఞాలు చేస్తున్నారు. స్వర్గ, నరక, పాతాళ అనే మూడు లోకాలు, సూర్య, అగ్ని, చంద్రులనే మూడు జ్యోతులు ఉన్నాయి అని అంటాడు. దాంతో అష్టావక్రుడు ఈ విధంగా అంటున్నాడు. బ్రాహ్మణులకు నాలుగు ఆశ్రమాలు, నాలుగు వర్ణాల వారు యజ్ఞభారం మోస్తున్నారు. ముఖ్య దిక్కులు నాలుగు, వర్ణాలు కూడా నాలుగు. అకార, ఉకార, మకార అర్ధమాత్రలు, వాక్కులు నాలుగు పాదాలతో కూడి ఉంటాయి అంటాడు. దాంతో బందీ ఇలా పలుకుతున్నాడు. అగ్నులు ఐదు, పంక్తి ఛందస్సు ఐదు పాదాలు కలది. యజ్ఞాలు ఐదు, ఇంద్రియ సంఖ్య ఐదు. వేదంలో పంచచోడులని అప్సరసులు ఉన్నారు. పంచనద ప్రదేశం అన్నిటికంటే పవిత్రతమం అని అంటాడు. దాంతో అష్టావక్రుడు ఇలా అంటున్నాడు. అగ్నిస్థాపనలో దక్షిణ రూపంగా ఆరు గోవులనివ్వాలి. ఆరు ఋతువులతో కాలచక్రం పూర్తి అవుతుంది. జ్ఞానేంద్రియాలు ఆరు, కృత్తికాతారలు కూడా ఆరు. వేదాల్లో సాధ్యస్కం అనే యజ్ఞం ఆరు రకాలుగా కనపడుతోంది అని అంటాడు. దాంతో బందీ ఈ విధంగా పలుకుతాడు. గ్రామ్య పశువులు ఏడు, అరణ్యక పశువులు ఏడు, ఏడింటితో యజ్ఞం నిర్వహించబడుతోంది. ఋషులు ఏడుగురు ప్రసిద్ధులు. పూజలో ఏడు ఉపచారాలు ఉన్నాయి. వీణ తీగలు కూడా ఏడే అంటాడు. దాంతో అష్టావక్రుడు ఈ విధంగా చెప్తున్నాడు. త్రాసులో ఎనిమిది రాళ్లుంటాయి. సింహాన్ని చంపగలిగిన శరభమృగానికి ఎనిమిది కాళ్లుంటాయి. దేవతల్లో ఎనిమిది మంది వసువులున్నారు. యజ్ఞాల్లో ఎనిమిది కోణాల్లో యూపస్తంభం నిర్మాణం జరుగుతుంది అని అంటాడు. దాంతో బందీ ఇలా చెప్తున్నాడు. పితృయజ్ఞంలో అగ్నిని ప్రజ్వలింపచేసే సమిధేనువులు సంఖ్య తొమ్మిది. సృష్టి తొమ్మిది పదార్థాల సంయోగంతో జరుగుతోంది. బృహతీ చందానికి తొమ్మిది అక్షరాలు. ఒకటి నుంచి తొమ్మిది అంకెలే గణనకు మూలము అని అంటాడు. దాంతో అష్టావక్రుడు ఈ విధంగా చెప్తున్నాడు. సంసారంలో పురుషునికి పది దిశలు నిర్దేశించబడ్డాయి. పది వందలతో సహస్రం ఏర్పడుతుంది. తల్లి గర్భంలో శిశువును పది మాసాలు మోస్తుంది. నిందింపదగిన వారు కూడా పది మందే. శరీరావస్థలు పదే, పూజనీయులు కూడా పది మందే అని అంటాడు. దాంతో బందీ ఇలా అంటున్నాడు. పక్వేకాదశిని అనే యాగానికి పదకొండు పశువులు, పదకొండు యూపాలు ఉంటాయి. ప్రాణులకు పదకొండు వికారాలున్నాయి. స్వర్గంలో రుద్రులు పదకొండు మంది అని అంటాడు. దాంతో అష్టావక్రుడు ఇలా పలుకుతున్నాడు. ఒక సంవత్సరానికి పన్నెండు నెలలున్నాయి. జగతీ చందమనే పాదానికి పన్నెండు అక్షరాలున్నాయి. ద్వాదశాహం ప్రకృతి యజ్ఞంగా చెప్పబడుతుంది. సూర్యులు పన్నెండు మంది అని జ్ఞానులు వర్ణిస్తున్నారు అని అంటారు. దాంతో బందీ చెప్తున్నాడు, త్రయోదశి తిథుల్లో గొప్పది. భూమిపై పదమూడు ద్వీపాలున్నాయి అని ఆగిపోతాడు. మిగిలిన సగభాగాన్ని అష్టావక్రుడు ఇలా చెప్తున్నాడు. కేసి అనే రాక్షసుడు శ్రీ మహావిష్ణువుతో పదమూడు రోజులు యుద్ధం చేశాడు. అతి ఛందస్సు అనే ఛందస్సులో పదమూడు అక్షరాలు లేక అంతకంటే ఎక్కువ అక్షరాలు ఉంటాయి అని వేదం చెప్తోంది అంటాడు. ఇది విని బందీ నిశ్శబ్దంగా ఉన్నాడు. తల వంచుకొని ఆలోచనలో పడ్డాడు. అష్టావక్రుడు చెప్తుండగానే శ్రో దర్శకులలో గొప్ప కలకలం బయలుదేరింది. జనక చక్రవర్తి యజ్ఞం సుసంపన్నం కాగా నాలుగు వైపులా కోలాహలం వ్యాపిస్తుంటే బ్రాహ్మణులంతా చేతులు జోడించి అష్టావక్రుడిని సమీపించి సాదరంగా నమస్కారాలు చేస్తారు. అష్టావక్రుడు ఇలా అంటున్నాడు. బందీ పూర్వం చాలామంది విద్వాంసులను శాస్త్రచర్చల్లో ఓడించి నీట ముంచాడు. కావున ఇతనికి ఇదే గతి పట్టాలి. ఇతనిని తీసుకుని వెళ్ళి నీటిలో బలవంతంగా ముంచండి అంటాడు. దాంతో బందీ ఇలా సమాధానం చెప్తున్నాడు. నేను వరుణపుత్రుడను. నీవలే నా తండ్రి యొక్క యజ్ఞం పన్నెండు సంవత్సరాలు జరుగుతోంది. దాన్ని చేయటానికి కొంతమంది శ్రేష్టమైన బ్రాహ్మణులను ఎన్నుకొని నీటిలో ముంచి వరుణలోకానికి పంపాను. వారందరూ కూడా వరుణయజ్ఞం చూడ్డానికి వెళ్ళారు. తిరిగి మళ్ళీ ఇక్కడికి వస్తారు. నేను పూజనీయుడు అయిన అష్టావక్రుడిని పూజిస్తాను. ఈయన వలనే నేను నా తండ్రిని కలుస్తున్నాను అని అంటాడు. అప్పుడు అష్టావక్రుడు ఇలా అంటున్నాడు. బందీ చేతిలో ఓడిపోయిన విద్వాంసులైన బ్రాహ్మణులు సముద్రంలో ముంచబడ్డారు. అతని మేధాశక్తిని నేను నా బుద్ధితో ఎలా నివారించానో నా మాటలు విన్న ఈ సభలో విద్వాంసులే తెలుసుకోగలరు. అగ్ని స్వభావం చేత దహనశీలి.
ఆయన పరీక్షా సమయంలో సత్పురుషుల ఇళ్లను దహించడు. అలాగే సత్పురుషులు వినమ్రులై బాలకుల మాటల నుంచి మేలును మాత్రం గ్రహిస్తారు. జనక, నీవు ఒక రకపు చెట్ల ఆకులో భోజనం చేసి తేజస్సు తగ్గి బందీ మాటలు వింటున్నావు, లేదా అతని సూత్రాలు నిన్ను మత్తెక్కించాయి. అంకుశం దెబ్బతిని కూడా మావటిని గుర్తించలేని ఏనుగు వలె నా మాటలు వినలేకపోతున్నావు అంటాడు. దానికి జనకుడు ఈ విధంగా సమాధానం చెప్తున్నాడు. నేను దివ్యం అలౌకికమైన మీ మాటను వింటున్నాను. నీవు నిజంగానే దివ్య పురుషుడువు. నీవు శాస్త్రచర్చల్లో బందీని ఓడించావు. నీ కోరిక నేడు తీరుతుంది. బందీ నీ చేతిలో ఓడిపోయాడు అంటాడు. అప్పుడు అష్టావక్రుడు ఇలా అంటున్నాడు. బందీ జీవించి ఉంటే నాకు ఏ ప్రయోజనం లేదు. ఇతని తండ్రి వరుణుడే అయితే తప్పక ఇతడు జలాశయంలో మునిగి తీరాలి అంటాడు. అప్పుడు బందీ ఈ విధంగా పలుకుతున్నాడు. నేను నిజంగా వరుణరాజపుత్రుడను. నాకు నీటిలో మునిగితే భయం లేదు. అష్టావక్రుడు ఎప్పుడో నీటిలో మునిగిన తండ్రి అయిన కహోడుడను ఇప్పుడే చూడగలడు అంటాడు. పిమ్మట గతంలో నీటిలో మునిగిన బ్రాహ్మణులందరూ కూడా వరుణుని పూజలను అందుకుని జనకుని సమీపంలో లేచి ప్రత్యక్షమవుతారు. అప్పుడు కహోడుడు ఇలా అంటున్నాడు. జనక, లోకంలో ప్రజలు సత్కర్మల ద్వారా పుత్ర సంతానాన్ని ఇందుకే కోరుకుంటారు. నేనే పనులు చేయలేకపోయానో దాన్ని నా కుమారుడు పూర్తి చేశాడు. ఒక్కొక్కప్పుడు బలం లేని వానికి బలవంతుడు, మూర్ఖునకు పండితుడు, అజ్ఞానికి జ్ఞానవంతుడైన పుత్రుడు పుడతారు. జనక చక్రవర్తి యజ్ఞంలో గొప్పదైన ఔర్ధ సామగానం జరుగుతోంది. యథావిధిగా సోమరసం తాగుతున్నారు. దేవగణం ప్రత్యక్షంగా దర్శనమిస్తూ తమ తమ పవిత్ర భాగాలను స్వీకరించారు. బందీచే ఓడి ముంచబడిన విప్రులందరూ కూడా అధిక తేజస్సుతో ప్రత్యక్షమయ్యారు. రాజు ఆజ్ఞ గైకొని బందీ స్వయంగా స్వయం సముద్రంలో మునుగుతాడు. అష్టావక్రుడు తండ్రిని పూజించి స్వయంగా బ్రాహ్మణుల పూజలను అందుకొని బందీని జయించి తన మామతో కలిసి ఆశ్రమానికి తిరిగి వస్తాడు. కహోడుడు తల్లి సుజాత దగ్గర ఉండగా అష్టావక్రునితో ఇలా అంటున్నాడు. నీవు శీఘ్రంగా సమంగా నదిలో ప్రవేశించు అని అంటాడు. తండ్రి ఆజ్ఞపై నదిలో మునిగిన అతని శరీర అవయవాలు సక్రమంగా మారతాయి. సమంగా నది అష్టావక్రుని ప్రవేశంతో పుణ్యనదిగా మారింది. దీనిలో స్నానం చేసే మానవుడు పాపాన్ని పోగొట్టుకుంటున్నాడు. కావున నీవు కూడా ధర్మరాజా భార్యా సోదరులతో దీనిలో మునిగి ఆచమనాదులు చేయమని చెప్పి లోమశ మహర్షి కథనంతా కూడా ధర్మరాజుకు చెప్పి ఉన్నాడు. జై Sree Radhe Krishna.